దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క మాట దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండము నుంచి రక్షించగల సమర్థుడు అనే మాటను ఈరోజు మనం చదువుకున్నాం పిల్లరా. ఈ మాట ఆనాడు నెబుకద్నెజర్ కాలంలో ఆ రాజుతో భక్తులైన షద్రక్, మేషక్, అబేద్నెగోలు చెప్తున్నారు. ఆ రోజున నెబుకద్నెజర్ కాలంలో ఆయన ఒక ప్రతిమను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రతిమకు మొక్కాలి అని చెప్పినప్పుడు పిల్లరా, ఆ దేశంలో అందరూ కూడా ఇంచుమించు మొక్కడానికి ఇష్టపడ్డారు. కానీ షద్రకు, మేషక్, అబేద్నెగోలు ఈ ముగ్గురు మాత్రం ఆ ప్రతిమను మొక్కడానికి ఇష్టపడలేదు. అయితే రాజు రాజుగారు ఆ శాసనంలో ఎవరైతే ప్రతిమకు మొక్కరో వారందరినీ కూడా తీసుకువెళ్ళి అగ్నిగుండంలో వేస్తారని ఒక శాసనాన్ని తయారు చేయించి పిల్లరా ఆ దేశమంతటా కూడా తెలియజేశారు. అయినా కానీ షద్రకు, మేషక్, అబేద్నెగోలు ఈ ముగ్గురు కూడా మేము మా దేవుణ్ణి ఆరాధిస్తాము కానీ వేరే దేవుళ్ళకి మేము ఆరాధించమని చెప్పి వాళ్ళు మాత్రం ఆ ప్రతిమకు వాళ్ళు నమస్కారం చేయలేదండి. అయితే ఎప్పుడైతే వీళ్ళు చేయలేదో రాజు కోపం తెచ్చుకొని అగ్నిగుండాన్ని ఏడంతలుగా దాన్ని చేసి ఏడంతలు వేడిగా వచ్చేలాగా చేసి ఈ ముగ్గురును షద్రకు, మేషక్, అబేద్నెగోలు ముగ్గురిని తీసుకుని వెళ్ళి పిల్లరా ఆ అగ్నిగుండంలో వేయడం జరిగింది. అయితే ఆ రాజు వాళ్ళు చూసినప్పుడు అగ్నిగుండంలో ఆ ముగ్గురితో పాటు నాలుగో వ్యక్తి, దేవుని రూపము, దేవత రూపం కలిగిన నాలుగో వ్యక్తి వాళ్ళతో అగ్నిగుండంలో తిరగడం జరుగుతుంది పిల్లలు. అయితే రాజు ఆ సంగతి చూసి వాళ్ళ ముగ్గురిని పైకి తీసుకువచ్చినప్పుడు ఆయన అంటారు, ఇదిగో మీరు సేవించున్న దేవుడే మీతో ఉండి మిమ్మల్ని రక్షించాడని ఒక మంచి మాట రాజైన నెబుకద్నెజర్ గారే మంచి సాక్ష్యాన్ని చెబుతారు పిల్లలు. కాబట్టి ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ఎవరైనా కానీ శ్రమలలో, కష్టాల్లో, ఇబ్బందులు, అగ్నిగుండాలు వంటి శ్రమలు మీ మధ్య ఉన్నా కానీ భయపడవలసిన అవసరం లేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే ఎటువంటి శ్రమల్లో ఉన్న, అగ్నిగుండంలో ఉన్నా కానీ తప్పించగల సమర్థుడే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు. పిల్లరా, ఈ యొక్క సందర్భమే కాదు, బైబిల్ గ్రంథం అనేక సార్లు ఇలాగున భక్తులు వారి యొక్క జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ప్రతికూలమైన పరిస్థితులు వాళ్ళకి ఎదురైనప్పుడు సాక్షాత్తు దేవుడే వారిని తప్పించినట్లుగా బైబిల్ గ్రంథంలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. మనం చదువుకున్న వాక్యములో కూడా ఈ దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో సాక్షాత్తు దేవుడే ఆ అగ్నిగుండంలోనికి వారి మధ్యలోనికి దిగిన.